ఒక్కనాడు యథార్థం అన్నం లేదు మాకు. ఏడుచుకుంటా తుడుచుకుంటానే ఉండం మేము.
అర్థమైంది, అర్థమైంది. అమ్మ నువ్వు మాట్లాడుతావా? ఏం పేరు?
ఓటేసినారు. నిన్న నుంచి అదే జరుగుతున్నది.
దగ్గర పెట్టు.
మరి ఎవరన్నా గోపిబాయ్, గోపిబాయ్ సార్.
ఏం పేరు? ఏం పేరు? దగ్గర పెట్టు. ఎంత పొలం ఉంది నీకు?
అయితే 5 ఎకరాలు ఉన్నది.
5 ఎకరాలు. ఏ ఊరు?
లగసర్లోనే సార్.
లగిచర్లను. అండ్ మీరు కూడా తాండాలు ఉంటారు, లగచర్ల తాండాలు?
తాండాలనే, తాండానే,
తాండాలు. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా గిరిజనులే, అంతా కూడా ట్రైబల్సే.
గిరిజనులే.
మీకు 5 ఎకరాల పొలం ఉంది. 5 ఎకరాలు ఉంటే ఇప్పుడు ఎంత పోతుంది మరి ఫార్మలా?
అయ్యా, ఈ ఎంత అవుతుందంటే మాకు చెప్పిండ్రా సార్?
చెప్పలే.
చెప్పలేరు అస్సలు.
అసలు ఎవరైనా వచ్చిండా మీ ఇంటికి?
ఒక మాట కూడా చెప్తే మేము ఏమైనా చెప్తుంటిమి. మాకు వచ్చి అసలు అడగలేదంటే ఏం చెప్తాం సార్ మేము?
అసలు ఎవరేం చెప్పలేదు.
అస్సలు చెప్పలేదు.
అంటే రాయాలి, సంతకం పెట్టాలి, భూమి ఇచ్చేయాలి.
అంతే ఇక ఆయన మనసులో అట్లే ఉన్నదేమో. ఆ సార్ revanth reddy సార్లో అట్లా ఉన్నదేమో. వీళ్ళకి అడగకుండా చెప్పకుండా నేను అంతా చేసుకుంటాను, ఆయన మైండ్లో ఉన్నదేమో చేస్తున్నాడు. మాకు వచ్చి అడగలగా సార్, మా పొలం ఉన్నది అంటే మీరు ఫార్మాకి ఇస్తారా లేదా, మీ పొలం మేము అడుగుతున్నాము అంటని అడుగుతా కదా సార్ మేము ఇచ్చేది.
చచ్చిపోతాము కానీ సైన్ చేయము మేము, సైన్ చేయము అని భూమి మా భూమి మాకే కావాలి.
మాకు యాది అడగలేడు. ఉత్తగా ఫార్మా వస్తుంది అంటే మా పిల్లల ఫోన్లో వస్తే మా వాళ్ళందరూ తెలుసుకొని అప్పటి నుంచి దండం పెట్టిండ్రు.
ఫోన్లలో వస్తే తెలిసింది తప్ప అధికారులు రాలేదు, ఎవరు రాలేదు.
ఎవరు వాళ్ళు ఫోన్లో తెలుసు,
మీకు ఒకటి చెప్పు గోపి, ఒకటి చెప్పమ్మా, మీకు టీఆర్ఎస్ వాళ్ళు ఎవరైనా వచ్చి రెచ్చగొట్టి పైసలు ఇచ్చిరా?
ఎవరు చెప్పలేరు సార్. ఎందుకు వాళ్ళ మీద బదలాం చేయాలి?
కాదు కాదు, ఇక్కడ వీళ్ళందరూ ఉన్నారని భయపడకు, ఉన్నమాట చెప్పు.
చెప్తాను నేను సార్. టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి మాకు దాడి చేయండి, మేము డబ్బులు ఇస్తాము, వాళ్ళ కొట్లాట పెట్టుండే అంటే మాకు ఎందుకు చెప్తారు?
మరి ఎందుకు నిరసన చేసిరు మీరు? ఎందుకు కొట్లాడారు?
కొట్లాడండి అంటే ఆ భూమి కొరకు, భూమి మా భూమి పోతుంది అంటే మేము కొట్లాడినాం.
అంతే,
మాకు ఎందుకు నేర్పుతారు?
దాంతో కోపం వచ్చింది, కొట్లాడారు.
కొట్లాడినాం. మా భూమి పోతున్నది. ఇప్పుడు ఎవరైనా సారు జానడు భూమి పోతే మనిషి చంపుకుంటుండారు. మేము ఎందుకు విడిచిపెడతాము? ఎందుకు విడిచిపెడతాము? మేము ఇయ్యము. మాకు చంపి ఆడ ఊర్లో పాతితే కూడా మేము ఇస్తలేము అంటున్నాం. మాకు అదే మేమేమి ఇట్లా బతుకుతాం మేడం? అవును సార్. నిన్న వచ్చి 3 వాళ్ళకి వచ్చి చెప్పిండంట తిరుపతి రెడ్డి.
తిరుపతి రెడ్డి అన్న వచ్చిండు నిన్న. తిరుపతి రెడ్డి అన్న వచ్చిండు దుద్యాలకి.
ఎట్టి పరిస్థితులైనా
ఫార్మా కన్ఫర్మ్గా వస్తుందని చెప్పిండు. ఫార్మా కన్ఫర్మ్గా వస్తుంది, అందరు సిగ్నేచర్ చేయాలని చెప్పిండంట నిన్న.
నిన్న వచ్చిందంట.
భయపడ్డారా మీరు వస్తే మరి?
ఎందుకు భయపడతాం సార్?
మేము ఎవ్వరు ఆడలేము దుద్యాల్లో.
మేమైనా దొంగతనం చేసినామా? దొంగతనం చేస్తేనేమో భయపడేది.
మేము ఆపకు
మా భూములు మేము పోతున్నదంటే మేము కొట్లాట పెట్టామా? మేము దాడులు పెట్టామా?
ఇయ్యము, మేము చచ్చిపోతాము, భూమి ఇయ్యాలి నేను ఇప్పుడు
ఎందుకు అట్లా? మేము ఎక్కడ పోయి బతుకుతాము? ఆ ఉండ 2 ఎకరాలు 3 ఎకరాలు బతుకుతామా? ఎక్కడైనా వెళ్ళిపోతామా?
ఉండ 3 ఎకరాలు భూమి ఇచ్చి మేము
బతకనికి
ఉండప్పుడు మాకు ఎట్లా చేసి చూసినాడు, మేము ఇప్పుడు చూసుకుంటాడు.
ఒక్క మాట అమ్మా, నీ పేరేందమ్మా? దగ్గర పెట్టు.
కాలాజ్.
ఏం పేరు?
నా పేరు రత్నిబాయి.
రత్నీబాయ్. నీకెంత పొలం ఉంది రత్నీబాయ్?
3 ఎకరాలు సార్.
3 ఎకరాలు. మరి ఫార్మాల్ ఎంత పోతుందట అనేది మొత్తం?
మొత్తం పోతున్నది.
మరి నీకెవరన్నా వచ్చి చెప్పిర్రా ఏమవుతుంది ఏంది?
ఎవరికి ఎవరు చెప్పలేదు.
ఎవరు రాలే. నిన్న తిరుపతి రెడ్డి అంటే ఆయన మీ ఇంటికి వచ్చిండా?
మేము పోలేము,
మీరులే ఊరికి వచ్చిండు, ఊరికి వచ్చిండు. అచ్చా,
మేము పోలేము. మా పిల్లలు కూడా దాడికి పోలేరు. మా పిల్లలు, మా కొడుకు గురి అరా చేసిండ్రు.
రత్నీబాయ్ ఎవరెవరిని అరెస్ట్ చేసిర్రు మీ ఇంట్లో?
నా కొడుకు చేసిండ్రు సార్.
మీ కొడుకు ఏ జైల్లో ఉన్నాడో తెలియదు,
ఏ జైల్లో ఉండో తెలియదు.
ఇంకెక్కడున్నాడో తెలియదు, కేసు ఏందో కూడా తెలియదు.
మాకు చూపెట్టనే లేదు. మా బేటా వెత్తకొని ఉందాడు వికారాబాద్ పోతాం దాడి లేకుండే సారు.
ఇప్పుడు ఎంతమంది వచ్చారు మొత్తం? అవినాష్ కలెక్టర్ వచ్చినప్పుడు మాట్లాడిన ఒకసారి అమ్మకి. సరే పర్వాలేదు పర్వాలేదు. కానీ ఒక్క మాట అక్క రత్నీబాయి దగ్గర మైక్ తీసుకో. ఒక్క మాట మీడియా మిత్రులందరికీ ఒక్క ప్రార్థన. 8 మంది మహిళలు లగిచెర్ల, అదేవిధంగా పక్కనే ఉండే తాండాల్లో ఉండే గిరిజన మహిళలు, 5 తాండాలకు సంబంధించిన మహిళలు, వాళ్ళందరూ కూడా మీరు వాళ్ళ మాటలు మీరే విన్నారు. వీళ్ళు నేను ఇవాళ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని, సీఎం revanth reddy గారిని, అడ్డగోలుగా మాట్లాడుతున్న మంత్రులను ఒకటే అడుగుతున్నా, వీళ్ళల్లో ఏ ఒక్కరన్నా మేము తయారు చేస్తే, మేము రెచ్చగొడితే, మేము పైసలు ఇచ్చి కొట్లాడమంటే కొట్లాడేటోళ్ళ యొక్క కళ్ళబడుతురా? దయచేసి ఒక్కసారి కళ్ళు సరిగ్గా పెట్టి చూడాలని కోరుతున్నా. వాళ్ళ ఆవేదన మీరు విన్నారు. జ్యోతి అనే అమ్మాయి చెప్పిన మాటలు మీరు విన్నారు, సోనాబాయి చెప్పిన మాట విన్నారు.
లేదు సార్, హాస్పిటల్కి తీసుకోవాలి కూడా నాకు ఎవ్వరు లేరన్నా, ఎవ్వరు లేరు. హాస్పిటల్కి స్కానింగ్కి వెళ్ళాలి, రిపోర్ట్లు ఎంట వేసుకొని తిరుగుతున్నా. నాకు వెనక ముందర ఎవ్వరు లేరు, మా హస్బెండ్ తప్ప.
మేము చూసుకుంటాం, మీరు టెన్షన్ పడకు. నా ప్రార్థన మీడియాతోని, గౌరవ మరి ప్రభుత్వంలో ఉండే పెద్దలతోని ఇంత స్పష్టంగా ఇంత డైరెక్ట్గా ఇవాళ చెప్తున్నారు. మాకు కనీసం నోటీస్ ఇవ్వలే, ఎవరు వచ్చి చెప్పలే, అసలు ఫార్మా పార్క్ ఎందుకు పెడుతున్నారో తెలియదు, దానివల్ల మాకు వచ్చేది ఏందో తెలియదు, మా పిల్లలకు లాభం ఏందో తెలియదు. కనీసం ఒక ప్రయత్నం కూడా ప్రభుత్వం 9 నెలల నుంచి లొల్లి పెడుతుంటే వాళ్ళే చెప్పినారు, ఇప్పుడు మీరు విన్నారు, 8-9 నెలల నుంచి లొల్లి పెడుతున్నామని, ఒక్క ప్రయత్నం కూడా చేయలే.
ఒక నెల మంచిగా ఉండాము. ధర్నాలే వేస్తున్నారు కానీ ఎట్లా అనుకొని చెప్పరు. ధర్నాలు వేస్తేనే మేము బియ్యం అనుకొని కొట్లాడతారు.
ఎలక్షన్ల తర్వాత సరిగ్గా నెల తర్వాత స్టార్ట్ అయింది పంచాయతీ, అంటే 10 నెలల నుంచి స్టార్ట్ అయిందని చెప్తున్నది పెద్ద మనిషి. నేను ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలు, మా గిరిజన ఆడబిడ్డలందరికీ నేను ఒకటే మాటిస్తున్నా, మీరు ఇక్కడ దాకా వచ్చినారు, kcr సార్ తరపున మీకు మాటిస్తున్నాం. మీ పిల్లలు, మీ భర్తలు, మీ ఇంటి వాళ్ళు, మీ మగపిల్లలు ఎవరైతున్నారో మీ ఇంటికి తిరిగి వచ్చేదాకా మీకు మొత్తం మేమే చూసుకుంటాం, తప్పకుండా మొత్తంగా మేమే అండగా నిలబడతాం. మీరు ఆ విషయంలో ఎవరు టెన్షన్ పడకండి. మొత్తం కోర్టుకు మేమే పోతాం, కొట్లాట మేమే కొట్లాడతాం, మన లాయర్లు అందరూ ఈడ ఉన్నారు.
మనవాడు ఒక్కడే ఉన్నాడు సార్, నీ కాని మాట నా మనవాడు ఒక్కడే ఉన్నాడు. నాకు
తీసుకొస్తా, నీ మన్మన్ని కూడా తీసుకొస్తా, టెన్షన్ పడకు. నేను చెప్పేది ఏంటంటే మొత్తంగా వాళ్ళందరి ఆవేదన మీరున్నారు. దాదాపుగా మీరు ఇప్పుడు ఊరికి పోతే, మిమ్మల్ని మమ్మల్ని ఊరికి పోనిస్తే మీడియాను మమ్మల్ని, ఇదే ఆవేదన అక్కడ ఉండే ప్రతి ఆడబిడ్డ చెప్తుంది మీకు. లగిచెర్లలో, దుద్యాలలో, హకీంపేటలో ప్రతి చోట ఇదే ఆవేదన మీకు వినబడుతుంది. అర్థం పర్థం లేకుండా భూమి గుంజుకుంటాం, అర్థం పర్థం లేకుండా. ఇప్పుడు అక్క ఒక మాట అన్నది, జానెడు భూమి కోసం పంచాయతీలు అయితే జానెడు భూమి కోసం తలలు వల్ల కొట్టుకుంటాం, అట్లాంటిది మా ప్రాణం పోయినా భూమి ఇయ్యమనే మాట మాట్లాడింది. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఇవాళ ఇంతమంది ఆవేదనను రాజకీయ కుట్రగా చిత్రీకరించి, ఇంతమంది బాధను, ఇంతమంది ఆడబిడ్డల బాధను కేవలం దీనికి రాజకీయ రంగు పులిమి భూములు గుంజుకునే కుట్ర చేస్తున్నది revanth reddy ప్రభుత్వం. దీన్ని ఖచ్చితంగా న్యాయ పోరాటం చేసైనా అడ్డుకుంటాం. ఈ విషయంలో నేను మా ఆడబిడ్డలకు ఇచ్చే మాట ఒకటే, మీకు తప్పకుండా మీ పిల్లల్ని మీ వాళ్ళని ఇంటికి తీసుకొచ్చేదాకా మీకు అన్ని రకాలుగా అండగా నిలబడతాం. పూర్తి స్థాయిలో మీకు మేము న్యాయం చేసే ప్రయత్నం ప్రభుత్వంతో కొట్లాడి చేస్తాం. రెండవ మాట మీ అందరికీ చెప్పేది ఏమంటే, ఇప్పుడు నీకు జ్యోతి చెప్తున్నది, చేస్తా బిడ్డ, చేస్తా బిడ్డ, తప్పకుండా చేస్తా. అమ్మాయి చెప్తున్నది, అన్న నేను ప్రెగ్నెంటు, చేస్తా నేను.
సార్ నేను చెప్తాను సార్, నేను చెప్తాను. మా పిల్లలకు చాలా కొట్టినారు, ఈ చేతులు ఇది అది పిల్లాడు ఉన్నాడు నాకు, ఒక్కడే మనవడు ఉన్నాడు నాకు.
అట్లా కొడితే దొంగతనం చేసినామే సారు, పట్టుకోపోతే పట్టుకోపోని అట్లా పెడుతున్నాడు అట్లా కొడతాడా?
ఇంట్లో చేయమని ఈడ ఇట్లా ఇట్లా కొట్టినారంట, ఏడుస్తున్నారు. మాకు ఫోన్ ఉండదా మాత, వాళ్ళంతా ఫోన్ ఉండదా, పోలీసులతో ఫోన్ ఉండదు సార్, గోచుకున్నారు అని మాకు. నా కొడుకు మనవాడు, నా కొడుకు బయట దేశం పోయినాడు ఫోటో చేయడానికి, కోడలు బొంబాయిలో ఉండదు, మూడు ఆడపిల్లలు ఉన్నారు. మనవాడు నా కొడుకు బయట దేశం పోయినాడు ఫోటో చేయడానికి, కోడలు బొంబాయిలో ఉండదు, మూడు ఆడపిల్లలు ఉన్నారు. మా మనవాడు ఒకడు ఉన్నాడు. వాళ్ళకు పెట్టుకొని నేను మా కాడ అక్కడ నేను పోతా, బర్రెలు కాడ పిల్లు అక్కడ పోతాడు.
గాడి జరిగిందంటే
మేము సుదిపోతాడా, మంది లెక్క వేసుకుంటాడా, ఏం జాడు సారు, నువ్వు కాలు మోకుతా, అన్నీ మర్చినారు, మీకు మేము మర్చేయలేము, మేము మర్చేయలేము.
కుంటి కుంటి నడుస్తున్నాడు, కుంటి కుంటి నడుస్తున్నాడు సార్, నడవనికి వస్తలేదు పెద్ద మనిషికు.
ఈ సారు
కొట్టి ఇక్కడ కొట్టిండంట, ఇక్కడ కొట్టిండంట, మొత్తం కొట్టుకుంటా అయితే ఇట్లా నడవనికి వస్తలేదు, నోట్లోకి వెళ్ళి మాట వస్తలేదు, అట్లా కొట్టిండ్రు. పోలీసు వాళ్ళు కొట్టిండ్రు. ఏమైనా దొంగతనం చేసినామా మేము? ఎవరన్నా చంపేసినామా? దాడి అంటే జరిగింది కరెక్ట్గా ఒప్పుకుంటాము, కానీ ఎవరన్నా నరికేసినామా, ఎవరన్నా చంపినామా, ఏమైనా చేసినామా అంటే ఎట్లా కొడతాడు? జైల్లో తీసుకోపోయినాడు. నీవు న్యాయం అడగనుంటివి, ఎందుకు చేసినావు అంటే అడగనుంటివి. నువ్వు ఎట్లా కొట్టేది అవసరమా? పేదలు రేపు సస్తే మాకు చూస్తావా నువ్వు? ఎలా కాదు, 10 ఏళ్ళు రాజకీయం చేసుకుంటా దిగిపోతావు. మాకు ఎవరు చూస్తారు? ఎవరు చూస్తారు? చూస్తాడా ఆయన? చూస్తాడా? మాకు నింపుతాడా? ఇప్పుడు సంవత్సరం కాలేదు, ఇన్ని దాడులు చేస్తుంటే ఇంకా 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 4 సంవత్సరాలు ఎట్లా చేస్తాడు మాకు? ఇంకా ఎట్లా చేస్తాడు? అట్లా చేసాడు, అట్లా చేసాడు న్యాయమా సార్ ఇది?
ఇది న్యాయం కాదు. వాళ్ళు చెప్తుంది ఏంటంటే మా వాళ్ళను పోలీసులు చిత్రహింసలు పెట్టినారు, థర్డ్ డిగ్రీ టార్చర్ పెట్టినారు, వాళ్ళను పూర్తి స్థాయిలో అరిచేతులు, మోకాళ్ళు, కాళ్ళల్లో నడవలేని పరిస్థితుల్లో, మాట్లాడలేని పరిస్థితుల్లో అంత నీరసంగా తయారైనారని చెప్తున్నారు. నేను మీడియా వేదిక ద్వారా మానవ హక్కుల కమిషన్ కూడా కోరుతున్నా, జాతీయ మానవ హక్కుల కమిషన్, రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ కూడా కోరుతున్నా, దయచేసి సుమోటోగా ఈ ఆడబిడ్డలు చెప్పిన వాళ్ళ మాటను మీరు కంప్లైంట్గా తీసుకోండి, వెంటనే విచారణ చేయండి. నేను గౌరవ మహబూబ్నగర్ ఎంపీ గారిని కూడా కోరుతున్నా, డికే అరుణ గారు, మీరు కూడా జాతీయ మానవ హక్కుల కమిషన్కు మాతో పాటు రండి. మీ పార్లమెంటు నియోజకవర్గంలో జరుగుతున్న ఈ దుర్మార్గాన్ని కేంద్ర స్థాయిలో కూడా తప్పకుండా చెప్పండి అని చెప్పి కూడా వారిని కూడా కోరుతున్నా. అదేవిధంగా ప్రజా సంఘాలు, పౌర హక్కుల సంఘాలు, గిరిజన సంఘాలు, మహిళా సంఘాలు వారిని కూడా కోరుతా ఉన్నాం, దయచేసి ఈ దురాగతాల మీద revanth reddy చేస్తున్న ఈ కిరాతకపు చర్యల మీద స్పందించండి. ఇది రాజకీయ రంగు పులిమి ఇంతమంది గొంతు కోసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నది, వాళ్ళ భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నది. అందరం కలిసి మరి ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఎదుర్కోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇప్పుడు ఈ ఆడబిడ్డలతో ప్రత్యేకంగా లోపల మా లీగల్ టీంతో కూర్చోబెడతాం, వాళ్ళకి ఏ రకమైన వివరాలన్నీ తీసుకుని వాళ్ళకి ఏం చేయాలో అన్నీ చేస్తాం. వాళ్ళకు తప్పకుండా అన్ని రకాలుగా మా పార్టీ నుంచి ఆదుకొని వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా వాళ్ళ పిల్లలు వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటికి వచ్చేదాకా కూడా మేము అండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ, జ్యోతికి డాక్టరు వైద్య సేవలు కూడా తప్పకుండా మేమే దగ్గరుండి చూసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇంత దూరం వచ్చినారు ఆడబిడ్డలు, మీ అందరికీ కూడా నమస్కారం. తప్పకుండా మీ అందరికీ మేము అండగా ఉంటామని మళ్ళొక్కసారి తెలియజేస్తూ, మీరు లోపలికి రండి, లోపల కొద్దిసేపు కూర్చొని అక్కడ మీ వివరాలు మా లాయర్లన్నీ తీసుకుంటారు. తర్వాత మీ పిల్లల్ని ఎట్లా కోర్టుకు వెళ్తే వాళ్ళు అవన్నీ కూడా మేము చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం. అదే లోపల లాయర్లు ఉన్నారమ్మా, వకీళ్ళు ఉన్నారు. ఆ కేసు గురించి మొత్తం డీటెయిల్ మాట్లాడి తీసుకుందాం. ఇంట్లో పక్క అర్రలో కూర్చుందాం. Thank you అమ్మా.
సార్ మా ఆయనకు.